Hi, నేను మీ Srikanth. Welcome to Aadhan food and travel. ప్రస్తుతం నేను Vijayawada Gollapudi ఏరియాలో ఉన్నాను. Gollapudi ఏరియాలో రీసెంట్గా స్టార్ట్ అయినటువంటి రామస్వామి మిలటరీ హోటల్ దగ్గర ఉన్నాను. Already Ramaswamy military hotel Vijayawada city Guru Nanak కాలనీలో అక్కడైతే మనం వీడియో రివ్యూ చేయడం జరిగింది. అసలు కొత్తగా స్టార్ట్ అయిన ఈ రామస్వామి మిలటరీ హోటల్ ఎలా ఉంది, ఇక్కడ ఎలాంటి ఐటమ్స్ దొరుకుతాయి చూసొద్దాం రండి. హాయ్ బ్రదర్, ఎలా ఉన్నారు?
హాయ్ అన్న, బాగున్నాను.
రామస్వామి ఒక ఊపు ఊపేసింది Vijayawada లో, మళ్ళీ రెండో బ్రాంచ్ స్టార్ట్ చేశారు.
అవునా, ఆ, మా మేము పిలవంగానే రెండోసారి కూడా వచ్చినందుకు మీకు చాలా ధన్యవాదాలు.
తప్పకుండా. అంటే మీ టేస్ట్కి నేను కూడా ఒక ఫ్యాన్ అనమాట. అంటే ఎప్పుడో రెండు మూడు రెండున్నర మూడే మూడేళ్ళు అవుతుందా, మూడేళ్ల క్రితం తిన్న ఆ టేస్ట్ ఎప్పటికీ మర్చిపోలేను.
అవును, త్రీ ఇయర్స్ అయిపోతుంది దగ్గర, నియర్లీ త్రీ ఇయర్స్ అయిపోతుంది.
దాంతో మీకు రెగ్యులర్ కస్టమర్ని కూడా అయిపోయాను కదా.
మన థీమ్ అదే, క్వాలిటీ అనేది మారకుండా ఉంటుంది.
ఓకే, అంటే రామస్వామి గురించి నాకు తెలుసు, చాలామంది వ్యూవర్స్ చూస్తున్నారు కాబట్టి అసలు ఏంటి రామస్వామి స్పెషాలిటీస్ ఏంటి, అసలు జర్నీ ఎప్పుడు స్టార్ట్ అయింది, ఇక్కడ వరకు రావడానికి ఏంటి?
నియర్లీ త్రీ ఇయర్స్ అయిపోతుంది స్టార్ట్ చేసి.
ఓకే,
గురునానక్ కాలనీలో ఫస్ట్గా చాలా చిన్నగా స్టార్ట్ చేసాం.
చాలా చిన్నగా ఒక ఇంట్లో,
చాలా చిన్నగా, ఒక చెప్పాలంటే కొంచెం కంజెస్టెడ్గానే ఉంటుంది అక్కడ ఏరియా.
అవును,
చిన్నగా అలా స్టార్ట్ చేసాము. మా మెయిన్ థీమ్ ఏంటంటే ఇక్కడ Vijayawada లో అందరూ బిర్యానీస్, అందరూ వాటి మీద ఉంటారు. మా మెయిన్ థీమ్ ఏంటంటే white rice, non veg curries, veg meals జనాలకు అలవాటు చేయాలని చెప్పి చాలా ప్రయత్న ప్రయత్నించాం.
ఓకే,
స్టార్టింగ్లో చాలా స్ట్రగుల్స్ పడ్డాం, చాలా ఇబ్బందులు పడ్డాము.
ఎస్, అవును,
స్లోగా ఒకటి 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 మార్చుకుంటా స్టార్టింగ్లో కొంచెం టేస్ట్ విషయంలో కొంచెం ఇదయ్యి కొంచెం కాన్స్టాంట్ టేస్ట్కి రావడానికి ఒక టూ త్రీ మంత్స్ కొంచెం అలా టైం పట్టింది గెటిన్ అవ్వడానికి. స్లోగా ఇంకా అలా స్టార్ట్ చేసి ఫస్ట్ జనాలు కొంచెం వైట్ రైస్ ఏంటి అనే ఆలోచనలో ఉన్నారు.
అంటే రెస్టారెంట్ అనగానే బిర్యానీ, స్టార్టర్స్ ఈ ఈ ఈ మైండ్ సెట్లో ఉంటారు.
బిర్యానీ అలవాటు అయిపోయింది, రెస్టారెంట్ అని అందరికీ బిర్యానీ స్టార్టర్లు అనే ఆలోచన. అవును. సో మేము ఇలా కొత్తగా వైట్ రైస్ అనేది స్టార్ట్ చేసేసరికి ఫస్ట్ కొంచెం జనాలు కొంచెం ఆదరించడానికి టైం పట్టింది. కానీ ఒక్కసారి మన టేస్ట్ అనేది స్లోగా అలవాటు పడి కన్ఫామ్గా రావాల్సింది, ఒక్కసారి తిన్నోడు కన్ఫామ్గా రావాల్సింది.
అలవాటు పడితే మళ్ళీ మళ్ళీ రావాల్సిందే. అవును, నేను కూడా అందులో ఒకటిని.
క్వాలిటీ క్వాంటి క్వాంటిటీ కొంచెం కొంచెం అటు ఇటుగా ఉంటుంది. క్వాలిటీ విషయంలో అయితే అసలు మనం కాంప్రమైజ్ అయ్యేది లేదు. అక్కడే గురునానక్ కాలనీలో ఎలా టేస్ట్ ఇచ్చాము సేమ్ ఇన్ కేస్ ఇంకో బ్రాంచ్ పెడితే కూడా అదే టేస్ట్ ఇవ్వాలని చెప్పి ఈ త్రీ ఇయర్స్ ఆగాము పెట్టకుండా ఇంకొక బ్రాంచ్. అక్కడి నుంచి ఇక్కడికి ఇంకో బ్రాంచ్కి రావడానికి రీజన్ ఏంటి అంటే కొంచెం కంజెస్టెడ్గా ఉండి కొంచెం వెయిటింగ్స్ ఎక్కువ ఉండి జనాలు కొంచెం ఇబ్బంది పడుతున్నారు. అదిగాక మనకి తెలంగాణ నుంచి ఫ్యాన్స్ ఎక్కువ ఉన్నారు.
అంటే హైదరాబాద్ నుంచి Vijayawada, Vijayawada నుంచి హైదరాబాద్ వెళ్ళే వాళ్ళకి కూడా
హై హైదరాబాద్ నుంచి Vijayawada వచ్చాడంటే రామస్వామిలో తినాల్సిందే అనే కాన్సెప్ట్తో చాలామంది ఉన్నారు. మన టేస్ట్ నచ్చి రెండు సార్లు మూడు సార్లు రైస్ అసలు రిపీట్ అయ్యే కస్టమర్స్ ఎక్కువ. మాకు డైలీ కస్టమర్ కన్నా వచ్చిన కస్టమర్ మళ్ళీ రిపీట్ అయ్యే కస్టమర్ బాగా ఇదిగా ఉంటుంది మాకు, బాగా ఎక్కువ.
ఎస్ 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 అవును, రిపీటెడ్ ఎక్కువ.
సో వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు, వెయిటింగ్స్ అది చాలా చిన్నగా ఉంటుంది, బాగా ఇబ్బంది పడుతున్నారు. కొంచెం పార్కింగ్ కూడా కొంచెం ఇబ్బంది ఉంది. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని కొంచెం మనం ఏమన్నా కొంచెం జనాలు ఇబ్బంది పడకుండా అని చెప్పి గొల్ల సిటీ అవుట్స్కట్స్ కొంచెం, అది సిటీలో సిటీలో ఉంటుంది.
అది సిటీ లోపల, అవును,
సిటీ అవుట్స్కట్స్ కొంచెం వచ్చి కొంచెం హై లో Gollapudi One Center పెడితే ప్లేస్ ఎత్తుకుంటుంటే One Center చూసుకోవడం, ఇక్కడ ప్లేస్ నచ్చడం, పార్కింగ్ కానీ ఏ విధంగా ఏ ఇబ్బంది లేకుండా కస్టమర్ చాలా పెద్ద పార్కింగు, హాల్ కూడా ఏ కంజెషన్ లేకుండా ఫ్యామిలీస్ వచ్చినా ఎంత సపరేట్గా వాళ్ళ కోసం ప్రైవేట్ రూమ్ ఒక ట్వంటీ మెంబర్స్ వచ్చినా సరిపోయేలాగా.
Gollapudi ఏరియాలో పెట్టారు. అవును, పార్కింగ్ కూడా చాలా హ్యూజ్ పార్కింగ్ ఉంది. ఎస్ అవును. అవును.
సో మెల్లగా అలా డిజైన్ చేసుకున్నాం, ఎవరు ఏ ఇబ్బంది పడకుండా.
ఏంటి రామస్వామి స్పెషాలిటీస్ ఏంటి ఒకసారి?
పాతకాలపు రుచులు చాలామంది జనాలు మర్చిపోయారు. మా మెయిన్ థీమ్ ఏంటంటే ఇంట్లో వండుకునే వంట ఎలా ఉంటే ఎలా ఉంటుందో పాతకాల పద్ధతులు, ఆ రుచులు అవన్నీ అవన్నీ జనాలకు అందించడమే మా మెయిన్ థీమ్.
అవును.
బయట రెస్టారెంట్కి మనకి డిఫరెన్స్ అని ఏమైనా ఉందంటే ప్రతిదీ ఈవెన్ ఏ ఏ పొడులైనా సరే ప్రతిదీ మా మాస్టర్లే కానీ అంతా పట్టుకోవడం తప్పించి బయట కొనడం అనేది చాలా తక్కువ.
మసాలాలు ఏముండదు.
అసలు ఫుడ్ కలర్స్ వాడడం మెయిన్ అసలు థీమ్ అదే. కారం మంచిది వాడతాం, ప్రతిదీ ఏ వన్ క్వాలిటీ అనేది కన్ఫామ్గా ఉంటుంది. ఏ
ఎలాంటి ఐటమ్స్ ఉంటాయి రామస్వామికి వస్తే? ఎలాంటి ఐటమ్స్ ఉంటాయి?
వెజ్ ఎలాగా బాగుంటుందో veg meals అనేది ఎలా ఉంటుందో సేమ్ అదే విధంగా వైట్ రైస్ నాన్ వెజ్ కూడా అది.
Veg meals top.
వెజ్ నాన్ వెజ్కి తగ్గ
అంటే ఎలాంటి ఎలాంటి వెరైటీస్ నేను అడిగేది, ఏమేం కర్రీస్ మీ దగ్గర అవైలబుల్గా ఉంటాయి?
మటను, నాటుకోడి, నాటుకోడి, ప్రాను, ఫిష్, పీతలు, బొమ్మిడాయి, గోంగూర బోటి, గోంగూర చికెన్, అలా డైలీ మెనూ అనేది మారుతూ ఉంటుంది.
మటను, నాటుకోడి, ప్రాన్స్, ఫిష్, పీతలు,
ఒక రోజు ఉన్న మెనూ ఇంకో రోజు daily mutton, prawn, chicken fry కొంచెం కామన్ ఉంటుంది.
కామన్గా ఉంటుంది రెగ్యులర్గా.
మిగతా మూడు నాలుగు ఐటమ్స్ అడిషనల్గా యాడ్ అవుతూ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ యాడ్ అవుతూ ఉంటుంది.
ఎక్కువ సీ ఫుడ్ అయితే మాత్రం డిఫరెంట్ డిఫరెంట్ మారుతుంది. ఎస్,
అప్పుడప్పుడు మటన్లో కొంచెం గోంగూర మటను, ములక్కాయ మటను యాడ్ అవుతూ ఉంటుంది. మటన్ కర్రీ, రాగి సంకటి, నాటుకోడి అనేది చాలా బాగుంటుంది.
మీ దగ్గర రాగి సంకటి కూడా స్పెషల్ కదా, ఇక్కడ కూడా ఉన్నది, ఇక్కడ కూడా ఉంది.
మస్ట్ ట్రై ఎవరైనా సరే.
ఇంకా అక్కడ ఏముంటుందో యాజ్ it is మొత్తం.
అది యాజ్ it ఈజ్గా ఇక్కడ ఉంటుంది, మ్యాక్సిమం అలాగే ఉంటుంది.
సోడా ఒకటి,
సోడా ఒకటి యాడ్ అవుతుంది లాస్ట్లో, గోలీ సోడా, పాతకాల పద్ధతిలాగా.
గోలీ సోడా. అదే అదే.
ఇంకా మన పాతకాల తాత ముత్తాతలు ఫుడ్ ఎలా తిన్నారో అలాంటి ఫుడ్ అందజేయాలనేదే మా మెయిన్ థీమ్ అసలు రామస్వామి అనేది.
మీ పేరు రామస్వామి మిలటరీ హోటల్, పేరుకు తగ్గట్టే ఫుడ్ కూడా సూపర్.
అవును, ఫుడ్ కూడా అథెంటిక్లో ఉండాలి, వింటేజ్ లాగే ఉండాలి. ప్రతి ఒక్కరు వచ్చిన వాళ్ళు సంతృప్తిగా తినాలి, బయటికి వెళ్ళాలి.
ఓకే, Vijayawada Gollapudi సెంటర్లో ఉన్నటువంటి రామస్వామి మిలిటరీ హోటల్లో అదిరిపోయే విందు భోజనం. జనరల్గా ఇక్కడ అంటే రామస్వామి మిలటరీ హోటల్ అంటే చాలామందికి గుర్తొచ్చేది, ఎందుకంటే రామస్వామి మిలటరీ హోటల్ ఆల్రెడీ మన Vijayawada సిటీలో గురునానక్ కాలనీలో ఉంది. సో చాలామంది గుర్తొచ్చేది ఏంటంటే నాన్ వెజ్. నాన్ వెజిటేరియన్లో డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అన్నీ కూడా అలా ఆ సువాసన పీలుస్తుంటేనే మనకి నోట్లో నీళ్ళు ఊరుతూ ఉంటాయి అనమాట. ఎప్పుడెప్పుడు తిందామా ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తుంటుంది. ఆల్రెడీ మీరు కొంచెం చూడొచ్చు, ఇక్కడ పీతలు, రొయ్యలు, చికెను, మటను, ఇవే కాకుండా నాటుకోడి, రెగ్యులర్గా ఇదే ఐటెం నడవకుండా మళ్ళీ చేపల్లో రకరకాల చేపల పులుసులని, చేపల ఫ్రైలని, ఇలాంటి డిఫరెంట్ ఐటమ్స్ అన్నీ కూడా ట్రెడిషనల్ అథెంటిక్ వేలో, అంటే చాలా అథెంటిక్ ఆంధ్ర భోజనాన్ని మనం ఇక్కడ తినొచ్చు అనమాట. ముఖ్యంగా అంటే ఓన్లీ నాన్ వెజ్ అయినా వెజ్ వెజిటేరియన్స్కి ఏం లేవా అనకండి, వెజిటేరియన్ ఫుడ్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీళ్ళ అవన్నీ తక్కువ తక్కువ పెట్టించుకున్నాను నిజానికి నేను. స్వీట్ దగ్గర నుంచి మొదలెడదాం. కేసరి కేసరి వేస్తారు చక్కగా, అంటే గుళ్ళో ప్రసాదం మాదిరి ఉంటుంది. ఆల్రెడీ ఇవన్నీ నాకు చాలా రోజులుగా తింటున్నాను, ఒక two two and half years నుంచి Vijayawada లో చాలా ఎక్కువ సందర్భాల్లో మళ్ళీ రిపీటెడ్గా వెళ్ళిన రెస్టారెంట్ ఏదైనా ఉందంటే అది రామస్వామి మిలటరీ హోటలే. చక్కగా వెజ్ పులావ్ రైస్ కొంచెం పెడతారు, అలాగే రెండు రకాల ఫ్రైలు ఇస్తారు. ఈరోజైతే క్యాబేజీ ఫ్రై, అలాగే అరటికాయ, చాలా అరటికాయని కూడా చాలా అథెంటిక్గా వీళ్ళు వండుతారు, ఎండుమిరపకాయలు అవన్నీ వేసి చాలా స్పెషల్గా ఉంటుంది అరటికాయ. పప్పు టమాటా, ఆ పప్పు కూడా చాలా కమ్మగా అదిరిపోద్ది అనమాట. రామస్వామిలో పప్పు చాలా స్పెషల్. దానికి కాంబినేషన్గా మనం కొంచెం స్పైసీగా తినాలి, కమ్మగా కాదు, కొంచెం స్పైసీగా కారం కారంగా తగులుతూ తినాలంటే మాత్రం ఈ ఆవకాయ కలుపుకుని తినొచ్చు. అలాగే ములంగడ కర్రీ, అంటే రెగ్యులర్గా ఇదే మెనూ ఉండదు, డిఫరెంట్ డిఫరెంట్ కర్రీస్ ఉంటాయి. ఇది బీరకాయ పచ్చడి, అలాగే రెండు రకాల పొళ్ళు కూడా ఉన్నాయి, కరివేపాకు పొడి, కంది పొడి, అలాగే సైడ్ చిప్స్ అంటే అప్పడం మాదిరి. ఇవి వెజిటేరియన్ అంటే సాంబారు, రసం, కుండ పెరుగు, కుండ పెరుగు కూడా చాలా బాగా స్పెషల్ ఈ రామస్వామి మిలిటరీ హోటల్లో. ఇట్లా ఈ మెనూని అంటే డిఫరెంట్ డిఫరెంట్ కర్రీస్ ఉంటాయి రెగ్యులర్గా, మనం ఎంత కావాలంటే అంత అన్లిమిటెడ్గా ఇక్కడ భోజనం అయితే తినొచ్చు అనమాట. వీళ్ళ వడ్డించే విధానం కూడా చాలా ట్రెడిషనల్. అంటే ఇంతకుముందు అక్కడ కూడా ఒక ప్లేట్ అంటే కుట్టుడాకులాగా వేసేవారు. ఇప్పుడు ఇంకొంచెం ఇంకా కొంచెం పక్కా పల్లెటూరు స్టైల్కి వెళ్ళారు. అంటే కంచం పెడుతున్నారు అనుకోండి, కంచం పెట్టి దాంట్లో నీట్గా అరిటాకు కట్ చేసి అరిటాకు భోజనం అయితే ఈ రామస్వామి మిలిటరీ హోటల్లో తినొచ్చు. అయితే అక్కడ గురునానక్ కాలనీకి మనకి ఇక్కడికి ఏంటంటే డిఫరెన్స్ ఏదైనా ఉందంటే నాకు తెలిసి టేస్ట్ ఆ సువాసనలు చూస్తుంటేనే టేస్ట్ విషయంలో పెద్దగా డిఫరెంట్ అయితే ఏం కనిపించట్లేదు. సేమ్ అదే అథెంటిక్ ఫ్లేవర్ అయితే మాత్రం ఇక్కడ చాలా బాగా ఫీల్ అవ్వచ్చు. ఇక్కడ ఏంటంటే కొంచెం స్పేసియస్, అది కొంచెం చిన్న ఇల్లులాగా ఉంటుంది, బట్ హోమ్లీ మీల్స్ తిన్నట్టే ఉంటుంది. ఆ లోపలికి వెళ్ళి కూర్చుని తింటే ఆ యాంబియన్స్ అంతా కూడా అది ఒక పక్క హోమ్ యాంబియన్స్ ఉంటుంది. ఇక్కడ ఏంటంటే కొంచెం కొంచెం పాష్ లుక్, బట్ అదే కొంచెం ట్రెడిషనల్ వే అయితే కనిపిస్తూ ఉంటుంది అనమాట. కార్ పార్కింగ్కి ఎలాంటి ఇబ్బంది ఉండదు, చాలా హ్యూజ్ స్పేస్ అయితే ఉంది. Gollapudi One Center అక్కడ యూటర్న్ దగ్గర చాలామందికి తెలిసిన ఏరియానే. ఇది కూడా ఒక మంచి ఫుడ్ జంక్షన్ ఈ Gollapudi ఏరియా అంతా కూడా. వెజిటేరియన్ ఇష్టపడే వాళ్ళైతే వెజ్ భోజనం హ్యాపీగా తినొచ్చు. ఇక నాన్ వెజ్ అయితే ఉంటుంది భయ్యా, కుమ్మేయచ్చు అనమాట, ఒక రేంజ్లో కుమ్మేయచ్చు. ఎందుకంటే ప్రతిదీ కూడా ఎరగదీస్తుంది, ఒకదాన్ని మించింది ఒకటి. అటు చికెన్ అయినా నా నాటుకోడైనా రొయ్యలు అయితే మాత్రం మీకు రొయ్యలు చిట్టు చిట్టు రొయ్యలు చాలా స్పెషల్గా ఉంటాయి. చిట్టు చిట్టు రొయ్యలతో ఆ గ్రేవీ, వీళ్ళ దగ్గర స్పెషాలిటీ ఏంటంటే గ్రేవీ మనం రైస్లో కలుపుకుని ఈ గ్రేవీతో ఇట్లాంటి కర్రీస్ తింటుంటే మాత్రం ఆ మసాలాతో ఆ ఫ్లేవర్ ఉంటుంది బాసు, చితకొడేస్తుంది. నాకు చెప్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి, ఆ రేంజ్లో ఉంటుంది ఇక్కడ. కొంచెం నెయ్యి నెయ్యిలో ఈ కంది పొడి, కరివేపాకు పొడి ఈ రెండు కలుపుకుని తిన్నాం. మనకి ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు, బట్ నేను అన్నీ టేస్ట్ చూద్దామన్న దాంతో కొంచెం కొంచెం ఒక ముద్దలోకి సరిపోయేటట్టు వేసుకున్నాను అనమాట. పక్క అటు నాటు స్టైల్కి నాటు స్టైలు మనకి ఉంటుంది వీళ్ళ భోజనంలో. అలాగే ఒక సాంప్రదాయబద్ధమైనటువంటి భోజనం తిన్నామన్న ఫీల్ కూడా ఉంటుంది. బీరకాయ పచ్చడి లొట్టలు వేసుకుంటూ తినొచ్చు ఇట్లాంటి పచ్చళ్ళు ఉంటే. అసలు వెజ్తోనే లాగించేయచ్చు మొత్తం భోజనం, అంత బాగుంది. ఈ ఆవకాయ వేసుకుని చక్కగా ఈ పప్పు అంతా తీసుకుని కొద్దిగా నెయ్యి వేద్దాం, మంచి ముద్ద కలుపుకొని.
రామస్వామిలో అయితే మాత్రం పప్పు ఎప్పుడు స్పెషలే, చాలా చాలా బాగుంటుంది. ఈ పచ్చడితో కలుపుకుని తింటున్నానేమో స్పైసీ స్పైసీగా పప్పు కమ్మదనం. Vijayawada లో నా ఫేవరెట్ రెస్టారెంట్ అనమాట ఇది. ఎందుకంటే ఎట్లాంటి అంటే ఇట్లాంటి కలర్స్ ఇట్లాంటివి కాకుండా చాలా మనం ఇంట్లో ఎలా వండుకుంటామో అట్లా వీళ్ళ ప్రిపరేషన్ అంతా ఉంటుంది. దానివల్ల ఎట్లాంటి తేడా అంటే ఎంత ఫుడ్ తిన్నా కూడా మనకి ఎలాంటి హెల్త్ ఇష్యూస్ రావు, డైజెషన్ కూడా చాలా నీట్గా ఉంటుంది. అందుకే వీళ్ళ ఫుడ్ని ఎప్పుడూ ప్రిఫర్ చేస్తుంటాను నేను. శుభ్రంగా ఏం చేయాలంటే వచ్చినప్పుడు ముందు వెజ్ వెజ్ మీల్స్ ఆర్డర్ చేసేసుకుని వాళ్ళు కొంచెం కొంచెం ఆస్వాదించిన తర్వాత నాన్ వెజిటేరియన్లో అంటే ఎక్కువ మంది ఉంటే ఎక్కువ రకాల కర్రీస్ని మనం చెప్పుకోవచ్చు, తక్కువ మంది ఉంటే మాత్రం ఒకటి రెండు కర్రీలతో ఆస్వాదిస్తే మాత్రం వీళ్ళ ఫుడ్ చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. రెండు రకాల ఫ్రైలు ఇస్తున్నారు, ఒక కూర, ఒక పప్పు, రెండు రకాల పళ్ళు, అప్పడాలు, ఇలా చాలా రకాలు ఉన్నాయి. స్వీటు, ఇవన్నీ వెజ్ మీల్స్లో ఉంటాయి. I think one seventy veg meal cost, but టేస్ట్కి మాత్రం ఫిదా. రాగి సంకటి, నాటుకోడి గ్రేవీ టేస్ట్ అయితే మాత్రం కాంబినేషను నాటుకోడి గ్రేవీ ప్లస్ రాగి సంకటి, మంచి Rayalaseema authentic flavour. Mutton gravy కూడా ఈ గ్రేవీతో అన్నం కలుపుకుని తింటే అందులోంచి వచ్చే ఆ జ్యూసు, ఆ చిన్న పీసు ఎంత టేస్ట్ ఉంటుందంటే అట్లా నాలుక మీద ఉన్నంతసేపు అదొక తన్మయత్వం అన్నమాట. ఈ మూలుగులో ఆ పీస్ తింటుంటే బాబా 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 ప్రాణాలు లేచి వచ్చినంత ఫీల్ ఉంటుంది. మటన్ అయితే మాత్రం చాలా స్మూత్ ఉంది, చాలా quality mutton, tasty mutton curry. చిట్టి చిట్టి రొయ్యల కర్రీ, ఆ రొయ్యల చుట్టూ చెప్పాను కదా గ్రేవీలో తోపులు వెళ్ళు, గ్రేవీలు ఇవ్వడంలో ఏ కర్రీకైనా.
అదే ఓన్ మేడ్ మసాలాస్ ఇవన్నీ కూడా అవి పక్కా హోమ్లీ టేస్ట్ రావడానికి, అంటే ఒక విలేజ్ నాటు టేస్ట్ రావడానికి కారణం ఏంటంటే హోమ్లీ తయారు చేసుకున్నటువంటి, అంటే హోమ్ మేడ్ చేసుకున్నటువంటి ఆ మసాలాసే చాలా వరకు కొంచెం స్పైస్ ఉంటాయి. కొన్ని కొన్ని కర్రీస్ అయితే మాత్రం పిచ్చ స్పైస్ ఉంటాయి, కానీ అదిరిపోతాయి టేస్ట్. నసాలానికి అంటుతుంది అంటారు కదా, ఆ రేంజ్లో ఉంటాయి. వీళ్ళ దగ్గర అన్నీ బాగుంటాయి. బట్ మస్ట్ ట్రై అంటే మాత్రం నేను ఫస్ట్ వెజ్ మీల్కి మంచి ప్రిఫరెన్స్ ఇస్తాను. వెజిటేరియన్ మీలు చాలా చాలా బాగుంటుంది. తర్వాత నాటుకోడి ఇది చాలా బాగుంది, రాగి సంగటి, ప్రాన్స్, ఆ రొయ్యల కర్రీ అయితే మాత్రం అబ్బా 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 ఇట్లా తింటుంటే ఆ ముద్ద నములుతూ ఉంటుంటే ఆ మధ్యలో ఆ చిట్టు చిట్టు రొయ్యలు నవ్వు నములుతుంటప్పుడు ఫీల్ మంచి సూపర్. బట్ ఆ స్పైస్ లెవెల్ కనబడుతుంది మన ఫేస్లో. ఆ పీత చుట్టూ కూడా ఆ గ్రేవీ కానీ అవి కూడా ఆ ముక్క కూడా చాలా బాగా ఆస్వాదించవచ్చు. వీళ్ళ దగ్గర ఇంకో స్పెషల్ ఏంటంటే ఈ కుండ పెరుగు అనమాట. కుండలోనే వీళ్ళు పెరుగు డైరెక్ట్గా తోడు పెడతారు. గడ్డ పెరుగు ఉంటుంది చక్కగా. ఈ కుండ పెరుగుతో చివరిలో ఇట్లా ఫినిషింగ్ టచ్ ఇస్తే అదిరిపోద్ది అనమాట. వీళ్ళ ఈరోజైతే ఈరోజు మెనూలో అయితే ఫిష్ లేదు, కానీ రెగ్యులర్గా మాత్రం ఏదో ఒక ఫిష్ ఐటమ్ వీళ్ళ దగ్గర, అంటే ఫిష్ ఫ్రై కానీ లేకపోతే పులుసులు కానీ బొమ్మిడాయలు కానీ, అక్కడైతే మాత్రం బొమ్మిడాయలు పులుసు చాలా బాగా ఫేమస్. ఇక్కడ కూడా రెగ్యులర్గానే ఉంటుంది. వీళ్ళ మెయిన్ అంతా కూడా మెయిన్ ఫుడ్ సర్వీసింగ్ అంతా కూడా ఆఫ్టర్నూన్ సెక్షన్ ఎక్కువ ఉంటుంది. ఈవినింగ్ టైం కూడా ఈ కొత్త బ్రాంచ్లో అయితే మాత్రం ఈవినింగ్ టైం కూడా స్టార్ట్ చేస్తామంటున్నారు. ప్రజెంట్ అయితే మాత్రం ఆఫ్టర్నూన్ అంటే మార్నింగ్ లెవెన్ నుంచి సాయంత్రం ఫోర్ ఫోర్ థర్టీ ఒక్కోసారి ఫైవ్ కూడా అవుతుందట. అప్పటి వరకు ఎవరైనా ఇట్లు ఇటువైపు ట్రావెల్ చేసేవాళ్ళు కానీ ఎవరైనా వచ్చినా కూడా ఫోర్ థర్టీ ఫైవ్ వరకు కూడా ఒక్కొక్కసారి అయితే ఈ రెస్టారెంట్ ఉంటుంది. నైట్ టైం అయితే ప్రజెంట్ అయితే లేదు, కానీ వెరీ సూన్ ఇక్కడ ఈ Gollapudi బ్రాంచ్లో అయితే మాత్రం ఈవినింగ్ సెక్షన్ కూడా అంటే నైట్ సెక్షన్ కూడా స్టార్ట్ చేస్తామని చెప్తున్నారు. అక్కడ మాత్రం ప్రజెంట్ అయితే మాత్రం ఆఫ్టర్నూన్ సెక్షనే మనకి గురునానక్ కాలనీలో. సేమ్ అక్కడ ఫుడ్కి కానీ ఇక్కడ ఫుడ్కి కానీ ఫుడ్ విషయంలో టేస్ట్ విషయంలో ఎలాంటి తేడా అయితే లేదు. Same to same as it is. అక్కడ ఎలాంటి అథెంటిక్ ఫ్లేవర్స్ ఇచ్చారో, అదిరిపోయే ఆంధ్ర మీల్స్ పెట్టారో సేమ్ ఇక్కడ కూడా అదే ఫ్లేవర్లో అదే అథెంటిక్నెస్తో చాలా అంటే చాలా టేస్టీగా మంచి అదిరిపోయే భోజనాన్ని అయితే ఈ రామస్వామి వాళ్ళు సర్వ్ చేస్తున్నారు. ఇకపోతే ఈ రామస్వామి మిలిటరీ హోటల్లో ప్రైసెస్ విషయానికి వస్తే మాత్రం మీల్స్ అయితే అంటే వెజిటేరియన్ మీల్స్ అయితే వన్ ఎయిటీ రూపీస్ అట.
నాన్ వెజిటేరియన్ కర్రీస్ అయితే టూ హండ్రెడ్ నుంచి టూ ఫిఫ్టీ వరకు ఉంటాయి. రాగి సంగటి అయితే జస్ట్ సెవెంటీ రూపీస్కి కూడా సర్వ్ చేస్తుంటారు. బట్ అంటే ప్రైసెస్ కొంచెం మీడియం రేంజ్ అని అనిపిస్తాయి, కానీ టేస్ట్, క్వాలిటీ, క్వాంటిటీ ఇవన్నీ కూడా చాలా పక్కా విలేజ్ అథెంటిక్ ఫ్లేవర్స్ అయితే ఉంటాయి. చాలా చాలా టేస్టీ ఉంటాయి. అందుకే రామస్వామిని చాలా బాగా ఇష్టపడతారు చాలామంది Vijayawada వాళ్ళు. ఇది Vijayawada Gollapudi సెంటర్లో ఉన్నటువంటి రామస్వామి మిలటరీ హోటల్ కథ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం Aadhan food and travel ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.